ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సేమ్ ఒకేలాగా ఉంది టెంపుల్, ఏ మాత్రం కూడా చేంజ్ కాలేదు. హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. టెంపుల్ సరౌండింగ్ మొత్తం చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కడ ఎలాంటి పొల్యూషన్ కానీ సౌండ్స్ కానీ లేనే లేవు.
షాద్నగర్ పక్కన పాపిరెడ్డిగూడ అనే విలేజ్ కిందికి వస్తుంది ఈ టెంపుల్. ఎగ్జాక్ట్గా అయితే షాద్నగర్ నుంచి పది కిలోమీటర్లు ఉంటుంది ఈ టెంపుల్కి.
ఈ టెంపుల్ వచ్చేసి బీబీజీ అని చెప్పి ఒక వెంచర్లో ఉంది. ఇది కట్టడం గిట్ట వాళ్ళే కట్టిరు. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ టెంపుల్ అయితే కట్టిరు.
టూ థౌజండ్ ఫోర్టీన్లో చూసినప్పుడు టెంపుల్ ఎలాగైతే ఉందో సేమ్ యాజ్ it is ఇప్పుడు గిట్ట అట్లనే ఉంది. ఈ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది ఇలా.
ఈ టెంపుల్ అయితే రెగ్యులర్గా పూజలు, కళ్యాణం అనేవి జరుగుతూనే ఉంటాయి.
మార్నింగ్ మనం దర్శనం చేసుకున్న తర్వాత లడ్లైన అయితే ప్రసాదంగా అయితే ఇచ్చారు మనకి. టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత కూర్చోడానికి అయితే చాలా ఓపెన్ ప్లేస్ అయితే ఉంది. మంచి గార్డెన్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే.
ఫ్యామిలీతో ఈ టెంపుల్కి వస్తే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. టెంపుల్ పక్కన ఎక్కడ చూసినా సరే ఒక్క ఇల్లు కూడా కనిపించదు మనకి, ఒక వెహికల్ కూడా కనిపించదు. జస్ట్ టెంపుల్కి వచ్చే వెహికల్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. మొత్తం ఎటు చూసినా సరే చెట్లే ఉంటాయి. మామిడి తోటలు, జామ తోటలు, ఇట్లా తోటలే కనిపిస్తుంటాయి ఎక్కడ చూసినా సరే. ఫొటోస్ దిగడానికి కూడా చాలా బాగుంటుంది. మొత్తం దేవుడి విగ్రహాలే కనిపిస్తాయి ఎక్కడ చూసినా సరే. మొత్తం కలర్ఫుల్గా ఉంటుంది. గుడి ముందే ఒక చిన్న గుండంలా ఉంటుంది. గుండంలో ఒక పెద్ద దేవుడి విగ్రహం ఉండి మొత్తం సైడ్కి అయితే దే ఋషులు దేవుని బొమ్మలే ఉంటాయి. వాటర్లకైతే ఎవరిని దిగనీరు, ఎప్పుడు దాని గేటు క్లోజే ఉంటాయి. ఈ వాటర్ అయితే ఎనీ టైం ఫ్రెష్గానే ఉంటుంది. వాటర్ చేంజ్ చేస్తూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. దేవుని విగ్రహానికి అయితే స్టార్టింగ్లో అయితే మొత్తం గోల్డ్ కలర్ ఉంది. తర్వాత కలర్ మరి చేంజ్ చేసి మొత్తం ఇప్పుడైతే కలర్ఫుల్ చేసేసారు. వాటర్కి చుట్టూ మొత్తం దేవుని విగ్రహాలే ఉన్నాయి. చాలా విగ్రహాలు ఉన్నాయి ఇక్కడైతే. పబ్లిక్ ఎక్కువ లేనందుకు ప్రశాంతంగా సైలెంట్గా అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ ఉన్న విగ్రహాలన్నీ అప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం. ఒక్క విగ్రహానికి కూడా కలర్ షేడ్ అయినట్టు లేదు, అంత బాగున్నాయి. అంటే ఎప్పటికప్పుడు వీళ్ళు కలరింగ్ గిట్ట అన్ని చేంజ్ చేస్తూనే ఉంటారు టైంకి. ఈ టెంపుల్ అసలు కట్టడానికి కారణం ఏంటి అని చెప్పి నేనైతే సెర్చ్ చేసినా, కాకపోతే నాకైతే ఏమి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. ఆల్రెడీ చెప్పినా కదా ఇక్కడ చాలా దేవుని విగ్రహాలు ఉన్నాయని చెప్పి. అందులో చాలా వరకు నాకు పేర్లు కూడా తెలియదు. అన్ని విగ్రహాలు ఉన్నాయి ఇక్కడైతే. అందుకే నేను కరెక్ట్గా పేర్లు చెప్పలేకపోతున్నా. మనమైతే ఈరోజు వీడియో చేయాలని చెప్పి అయితే ఏం అనుకోలేదు, కాకపోతే అనుకోకుండా ఏదో వీడియో తీస్తున్నా ఇట్లనే. ఆల్రెడీ చెప్పినా కదా టెంపుల్కి చుట్టుపక్కల మొత్తం తోటలు, పొలాలు అవి ఇట్లానే ఉంటాయని చెప్పి. ఎక్కడ చూసినా సరే జామ తోటలు, మామిడి తోటలు, కొబ్బరి తోటలు ఇలానే ఉన్నాయి మొత్తం. టెంపుల్కి వచ్చే దారి మొత్తం ఇదే. చెప్పినా కదా వెంచర్ మధ్యలో ఉందని చెప్పి టెంపుల్ మొత్తం ఇదంతా వెంచర్. ఇది మెయిన్ రోడ్ మీద నుంచి టెంపుల్కి రావాలంటే ఈ వెంచర్ రోడ్లకి వెళ్ళి వన్ కిలోమీటర్ రావాలి టెంపుల్కి.